Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, ఇక్కడ ఫైనల్కి విడుదలయ్యాయి. ఫైనల్కి విడుదలయ్యిన తర్వాత దాదాపుగా మీకు ఈ వీడియోలో అంటే మనం కొంచెం గ్రౌండ్ వర్క్ అంతా చేసామండి. ఆ గ్రౌండ్ వర్క్లో ఉన్నటువంటి మీకు రేపు నార్మలైజేషన్ అయిన తర్వాత 2 మార్కులు 1 మార్కు అటు ఇటు అయినా సరే మీకు ఇవే మ్యాక్సిమం ఉంటాయి. ఓకేనా? నేను అన్ని జిల్లాలకి సంబంధించినటువంటి విషయాలు చెప్తున్నా. మీరు మొదటి నుంచి మీరు ఆలోచన చేయండి. చెప్పే ప్రతి విషయం కూడా ఇప్పటికైనా అందరికీ అర్థమైతే చాలా సంతోషమే. ఓకే, ఎందుకనంటే మనకి ఫైనల్ కీలో కొంతమంది ఏంటంటే మాకు ఫైనల్ కీలో మిస్టేక్స్ వచ్చినాయి, వాటిని ఎలా రెక్టిఫై చేయాలి అని. ఇక DSC convener గారైతే చాలా స్పష్టంగా విద్యాశాఖ చెప్పేసింది, మీ ఇంకా అభ్యంతరాలు ఏమీ స్వీకరించము అని. ఫైనల్ కీలోని మొదటి కీ కంటే కూడా ఫైనల్ కీలో మాకు చాలా మిస్ అయిపోయింది, చాలా మిస్టేక్స్ వచ్చేసినాయి, కరెక్ట్గా ఉన్న ఆన్సర్లను కూడా కొందరు చెబుతూ ఉన్నారు. సో ఏది ఏమైనా ఇక విద్యాశాఖ చెప్పినటువంటి విషయం మాత్రమే నిర్ణయం అవుతుంది. మీరు నేను ఇంకా 100 మంది ఏం చెప్పుకున్నా అది అవ్వదు. అలాగే ఇంకొక విషయం ఏంటంటే, దయచేసి మిత్రులారా, ఎవరైనా చదువుతున్నటువంటి వాళ్ళు, మీరు చదివే మిత్రులందరూ కూడా ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఓకేనా? సో దయచేసి ప్రతి ఒక్కరు మీరు గుర్తుపెట్టుకోండి, జాగ్రత్తగా మీరు చదవండి. ఫస్ట్ సార్ నేను అల్టిమేట్గా ఉద్యోగం సాధించాలి, అల్టిమేట్గా ఉద్యోగం సాధించాలి అన్నటువంటి తపన కలిగినటువంటి వాళ్ళు మాత్రమే నేను మనకు ఒక బ్యాచ్ ప్రారంభించా. ఒక గవర్నమెంట్ ఉద్యోగం సాధించే వరకు, గవర్నమెంట్ ఉద్యోగం సాధించే వరకు నేను వాళ్ళకి చక్కగా ప్రతిరోజు ప్రతిరోజు కూడా చక్కగా టాపిక్ వైజ్గా ప్రాక్టీస్లు, అలాగే మెటీరియల్స్ ఇవన్నీ అద్భుతంగా అయితే కనుక నేను అందిస్తున్నా. సో అలాగా సార్ నాకు గవర్నమెంట్ జాబ్ అల్టిమేట్గా కావాలి సార్ అన్నవాళ్ళు, ఓకేనండి. ఇక శ్రీకాకుళం జిల్లా, విజయనగరం జిల్లా, ఈ రెండు జిల్లాలకి సంబంధించి ఎస్జిటీలు అండి టాప్ స్కోర్లు ఉన్నారు ఎస్జిటీలు. ఓకే, సో అక్కడున్న ఈ రెండు జిల్లాల్లో మీరు ఎవరైతే ఈ మార్కులు ఉన్నవాళ్ళు ఉన్నారో ఆలోచన చేసుకోండి. కావాలంటే రాసుకుని పెట్టుకోండి. రిజల్ట్ వచ్చిన తర్వాత షార్ట్ లిస్ట్లో మీరు నన్ను అడగవచ్చు.
ఓకేనా? అంత క్లియర్గా చెప్తున్నా. మళ్ళీ ఫోన్ చేసి మెసేజ్ పెట్టి మీరు ఇబ్బంది పడి నన్ను ఇబ్బంది పెట్టకండి, ఉన్నది చెబుతున్నా ముఖం మీదే. సో ఎస్జిటి రెండు జిల్లాల్లో, శ్రీకాకుళం జిల్లాల్లో దాదాపుగానండి, అది ఓసీ కావచ్చు, బీసీ కావచ్చు, ఓసీ బీసీ ఈడబ్ల్యూఎస్, మీలో ఎవరైతే 80కి అబవ్ అంటే ఇంచుమించుగా 80 నుంచి 89 వాళ్ళు చాలామంది ఉన్నారు ఈ రెండు జిల్లాల్లో. తర్వాత 89 నుంచి అంటే 88 నుంచి 92, 93 మార్కుల్లో నార్మలైజేషన్ నేను చెప్పట్లే మీకు, అదే నార్మలైజేషన్లో ఇంకో 2 మార్కులు పెరిగిపోతాయి వాళ్ళకి, ఇంకో 2 మార్కులు లేదా 1 మార్కు లేదా అర మార్కు పెరుగుద్ది, ఖచ్చితంగా పెరుగుద్ది, వీళ్ళందరికీ పెరుగుద్ది. సో ఇప్పుడు 88 నుంచి 92 మార్కులు, 93 మార్కులు ఉన్నవాళ్ళు ఉన్నారు. సో వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లో జాబ్ మిస్ అవ్వరు. ఇక 80 నుంచి 85 మధ్యలో ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళకి జాబు ఖచ్చితంగా అయితే కనుక వీరికి అవకాశం ఉంది. ఇప్పుడు పోస్టులు ఎన్ని ఉన్నాయి అన్ని దాన్ని బట్టే ఉంటారు. నాన్ లోకల్ పోస్టులు తీసేసి లోకల్ పోస్టులు ఉన్నటువంటి వాళ్ళు ఎస్జిటి నేను చెప్తున్నా. 2. ఇక మరి బీసీ వాళ్ళకి సార్ 75కి రాదా, 74కి రాదా, 73కి రాదా, 72కి రాదా అంటే నాకు తెలిసినంత వరకు కూడా అవకాశం ఉండదు. అదే నాకు తెలిసినంత వరకు అవి అవకాశం ఎక్కువ. ఎస్సీ కూడా, సో నేను శ్రీకాకుళం విజయనగరం జిల్లా నాకు 74, 75 ఉన్నాయి సార్ అంటే మీరు కొంచెం హోప్స్ పెట్టుకోవచ్చు, మీరు కొంచెం హోప్స్ అయితే పెట్టుకోవచ్చు. 80+ వాళ్ళే బోల్డు మంది ఉన్నారు అక్కడ ఈ రెండు జిల్లాలు. అది నేను ఎస్జిటికి చెప్పా. ఇకపోతే స్కూల్ అసిస్టెంట్ సోషల్కి సంబంధించి కూడా 80, 84, 86 వీళ్ళ క్లాసులు ఉన్నారు ఎక్కువ సోషల్ ఈ రెండు జిల్లాల్లో. ఏం లేదండి, 1-2 సెక్షన్లో ఇంచుమించుగా అక్కడున్న పోస్టులకు వచ్చేస్తారు వాళ్ళు, అర్థమైందా? ఉన్నవాళ్ళు వచ్చేస్తారు. 80 నుంచి సోషల్ అయినా సరే 83, 84 అబవ్ ఉన్నారనుకోండి, మీరు హోప్స్ పెట్టుకోవచ్చు. అంటే 84, 85 అబవ్ ఉంటే 100కి DSC plus టెట్టో కలిపి నార్మలైజేషన్ కాకుండా మీరు హోప్స్ పెట్టుకోవచ్చు. OC BC, OC BC, OC BC EWS, SC ST ఉన్నారనుకోండి దాదాపుగా 76, 77, 78 ఆ రేంజ్లో ఎస్సీ ఎస్టీ ఆ రేంజ్లో ఉంటే మీరు అవకాశం పెట్టుకోవచ్చు. ఓకేనా? అది ఈ రెండు జిల్లాలు. ఇక మ్యాథమెటిక్స్ కూడా యాజ్ it is అంతే. మ్యాథ్స్ కూడా మీరు 80+ ఉంటే సూపర్. ఎస్సీ ఎస్టీకి వచ్చేటప్పటికి అక్కడ 75 ఆ రేంజ్లో ఉంటే హోప్స్ పెట్టుకోవచ్చు. జాబ్ ఖచ్చితంగా వస్తుందని చెప్పిన హోప్స్ పెట్టుకోవచ్చు. ఇక హిందీ వాళ్ళు ఉన్నారనుకోండి, ఇంచుమించుగా 70 క్రాస్ ఎవరైతే ఉంటారో హిందీ 70 క్రాస్ ఉన్నటువంటి వాళ్ళు మీరు హోప్స్ అయితే పెట్టుకోవచ్చు. తెలుగు కూడా 80 దాటేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. తెలుగు అండి, తెలుగు 80 దాటిన వాళ్ళు ఉన్నారు అక్కడ, అదేనా? సో 80 దాటిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఈడబ్ల్యూఎస్ బీసీ ఓసీ వాళ్ళు అయితే దాదాపుగా 80 ఆ రేంజ్లో ఉన్నారనుకోండి, హోప్స్ పెట్టుకోండి, సూపర్. ఇక ఎస్సీ ఎస్టీకి వచ్చేప్పటికి 75 నుంచి 70, 74, 75 ఆ రేంజ్లో ఎస్సీ ఎస్టీ ఇంచుమించు కొంచెం అటు ఇటు ఉన్నా కానీ అవకాశాలు ఎస్టీ వాళ్ళకి ఎక్కువ ఉంటాయి. ఇకపోతే తదుపరి మనకి బయాలజీ అండి. బయాలజీలో ఎందుకంటే బయాలజీకి వచ్చేటప్పటికి కూడా మనకి 75, 75 కనుక ఉంటే, ఓకేనా, 75 కనుక ఉంటే ఓసీ కానీ అలాగే బీసీ ఈడబ్ల్యూఎస్ కానీ 75, 77 ఆ రేంజ్లో ఉంటే హోప్స్ పెట్టుకోవచ్చు. ఎస్సీ ఎస్టీకి 70 బిలో ఉన్న హోప్స్ పెట్టుకోవచ్చు. 70 బిలో బయాలజీ పోస్టులు తక్కువే, అభ్యర్థులు ఎక్కువ. ఫిజిక్స్ కూడా అంతే, యాజ్ it ఈజ్గా ఫిజిక్స్ కూడా అలాగే ఉంది. ఫిజిక్స్లో నార్మలైజేషన్ లేదు, బయాలజీ ఉంది, ఫిజిక్స్కి నార్మలైజేషన్ లేదు. ఇంగ్లీష్ అండి, సార్ నాకు ఇంగ్లీషు ఒక 70, 74 అలా వస్తున్నాయి, హోప్స్ సూపర్. 70 నుంచి 75 లోపు ఇంగ్లీష్ వాళ్ళు ఉన్నా కానీ మీరు సో హోప్స్ అయితే మీరు అక్కడ పెట్టుకోవచ్చండి, ఇబ్బంది లేదు. ఓకేనా? ఇక టీజీటీ పీజీటీలు అంటారా, ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ క్వాలిఫై అయ్యి దాదాపుగా ఒక 60 పైన ఉంటే, ఇంగ్లీషు ప్రొఫిషియన్సీ క్వాలిఫై అయ్యి 60 పైన ఉంటే కనుక సో మీరు లాంగ్వేజా నాన్ లాంగ్వేజెసా హోప్స్ అయితే కనుక మీరు పెట్టుకోవచ్చు అండి. 60 దాటితే 64, 65 ఉన్నాయి సార్ అంటే సో హోప్స్ అయితే మీరు పెట్టుకోవచ్చు. దీంతో ఎస్జిటి ఉద్యోగాలు స్కూల్ అసిస్టెంట్లు పీజీటీలు రాసిన వాళ్ళు ఉంటారు కదా, ఉన్నటువంటి వీళ్ళకి ఏమవుతుందంటే ఆటోమేటిక్గా దాంట్లోనూ దీంట్లోనూ అవకాశాలు వస్తాయి. ఒక వ్యక్తికి 2-3 అవకాశాలు వచ్చినప్పుడు ఆ వ్యక్తికి ఒక ఉద్యోగంలో సెలెక్ట్ అయితే మిగతా ఉద్యోగాల్లో తర్వాత ర్యాంకర్లకు ఇచ్చేయాలి.
ఇలాగ కొన్ని భారీ స్థాయిగా అని చెప్పట్లేదు, కొన్ని చోట్ల ఉంటాయి. అదేదా. సో ఇది మంచి అవకాశం అయితే కొంతమందికి ఉన్నది. ఇది శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలో ఎప్పుడు కూడా ఉత్తరాంధ్ర ఐఏఎస్లు అంటారు ఇక్కడ. కాబట్టి మీరు నేను చెప్పింది మీరు ఆలోచన చేసుకోండి. లేదు సార్ ఇంకా మార్కులు ఎక్కువ ఉంటారు, నేను లేదని చెప్పట్లేదు, అది టాప్ స్కోర్లు వేరు, అదే టాప్ స్కోర్లు వేరు ఈ రెండు జిల్లాల్లో. కాబట్టి మిగతా జిల్లాలతో ఈ జిల్లాలో పోల్చకుండా కట్ ఆఫ్లు అయితే హైలీ స్టాండర్డ్లో ఉన్నాయి, హైలీగా ఉన్నాయి. సో కొంతమందికి మాకు 70కి రాదా, 74కి రాదా, 73కి రాదా అంటే సో పోస్టులు బట్టి మీ ఫ్రెండ్ సర్కిల్లో మీరు తెలుసుకోండి ఎంతమంది ఉన్నారో ఒకసారి ఆలోచన చేసుకోండి. నేను చెప్పింది కూడా అంతేగాని అదే నేను చెప్పింది ఫైనల్ అవుతుందని నేను చెప్పట్లేదు. మీకు ఒక అవగాహన, నా దగ్గర చాలా వరకు కూడా రికార్డులు ఉన్నాయి, అదే నేను మీకు చెప్తున్నానండి. ఓకేనా? అలాగే చాలామంది నిరాశ చెందుతారు, దయచేసి నిరాశ వద్దు. సో నిరాశ వద్దు, మీరు ప్రిపరేషన్ చెయ్యండి, చక్కగా కొనసాగించండి. 100% అయితే కనుక జాబులు సాధించడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. ఓకేనా? Thank you.